చిన్న చిన్న వ్యాధులు చిట్కా వైద్యాలు. మానవ శరీరాలు వ్యాధులకు అతీతంగా ఉండడం జరగదు. శరీరం ఉన్నంత వరకు కష్ట సుఖాలు తప్పవు. కాకపోతే నేటి నవనాగరిక సమాజంలో ప్రతిదానికి గాభరా పడిపోవడం ఒక ఫ్యాషన్ అయిపోయింది. తలనొప్పి వస్తే కంగారు, కండ్లు మంటలు పుడితే కలవరం, కడుపులో నొప్పి వస్తే చెప్పరాని కష్టాలు. ప్రతిదానికి వైద్యుని వద్దకు పరిగెత్తటం, ఫీజు చెల్లించటం, రాసిన మందులన్నీ వాడి పెదవి విరిచి పారేయడం. డాక్టర్కైన బిల్లు చూశాక అసలు రోగం ఆరంభమవుతుంది. పోనీ వైద్యులైన చాలా మంది ఉన్న రోగం ఉన్నట్టు చెప్పరు. వచ్చిన దానికి మరో పెద్ద సుస్థిని చేసి శ్రద్ధగా మందులు వాడుతుండాలి అనడంతో అసలే కంగారు పడే వీరు మరికాస్త కంగారెక్కువై వారు హైరానా పడి ప్రక్కవారిని హైరానా పెడుతూ కాలాన్ని ధనాన్ని దుర్వినియోగం చేసుకుంటారు. జీవితమే వ్యాపారంగా మారిపోయిన ఈ రోజుల్లో ప్రతి విషయం వ్యాపారంగానే తయారైంది. బురద తొక్కిన వ్యక్తికి కాలు కడుక్కునే అవకాశం రాకుండా ఉంటుందా? అసలు రోగం ఎందుకు పుడుతుంది అన్న ఆలోచన ఉండాలి. కొందరు మితిమీరి తినడం, అది అరగలేదని బాధపడటం, లీటరు కిరసనాయిలు పట్టే డబ్బాలో 5 లీటర్లు పట్టించాలనుకోవడం అవివేకం కాదు. జీర్ణకోశం కూడా ఓ రకమైన మిషమే. ఆ విషయం మర్చిపోయి కనిపించిన చోటల్లా చిరుతిళ్లు తింటూ, ఉప్పు కారం ఎక్కువగా తింటామని గొప్పలు చెప్పుకుంటూ, అదేమంటే పదార్థం తనకు ఇష్టమైనదని చెబుతూ మితం లేకుండా తిని స్థిమితం లేకుండా దొర్లడం చూస్తుంటే జాలి వేస్తుంది. ఇంకొందరికి అలవాట్లు ఈనాటి సమాజాన్ని అగ్నికి చేరువగా తీసుకువెళుతున్న అమిత ప్రమాదకారుల్లో అలవాట్లు మొదటివి. ధూమపానం ఆరోగ్యానికి ప్రమాదం అని ప్రతి సిగరెట్ ప్యాకెట్ మీద వ్రాస్తున్నా అధికం చేసేవారే తప్ప ఆపు చేసిన వారెవరూ లేరు. దీనిని బట్టి సమాజంలో ఆరోగ్యాన్ని గురించి ఎంతమంది శ్రద్ధ తీసుకుంటున్నారో అర్థం కావడంలా. సమాజంలో సహజంగా మానవ శరీరం కొన్ని కొన్ని కాలాల్లో కానివ్వండి, కొన్ని శరీరాల తత్వాన్ని బట్టి అనండి, రుగ్మతకు లోను కావడం ప్రకృతి చర్య. అయితే చాలా మట్టుకు ఇంట్లో సరిపుచ్చుకుని గుణం చేసుకోగల చిట్కా వైద్యాలు బోలెడు ఉన్నాయి.